దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. కీర్తన గ్రంథం నూట మూడో అధ్యాయం మూడో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆయన బిడ్డలుగా తీర్చబడి ఆయన నుంచి సమాధానం పొందుకోవాలి అంటే మన దోషాలన్నిటినీ ఆయన ఎదుట ఒప్పుకోవాలి. మనం నీతిమంతుల వలె తీర్చబడాలి. అప్పుడే మనకి విజయం ఉంటుంది. మనలో దోషం, పాపం ఉంచుకొని ఆయనను చేరాలంటే అది కుదరని పని. దేవుడు నీకు దయచేసిన కరుణా కటాక్షములను బట్టి నీవు ఆయనకి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు నీ యందు దయచూపి నిన్ను కటాక్షించినట్లుగా నీ ప్రవర్తన బాగుండాలి. నీవు ఆయన ఎదుట నీ పాపములను ఒప్పుకున్నట్లు మారు మనసును నీవు కలిగి ఉన్నట్లయితే దేవుడు నీ పాపములన్నిటినీ క్షమించి నీ సంకటములన్నిటినీ కుదుర్చుతాడు. అప్పుడు నీవు పైవాడుగా ఉంటావు కానీ కిందివాడిగా ఉండవు. యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. దేవుడు తన ప్రజల నుంచి కోరుకునేది ముఖ్యంగా ఆయన మాటకు విధేయులై ఆయన ఆజ్ఞనుసారంగా జీవించాలని. అలా జీవించు వారిని ఆయన తోక కాదు తలగా నియమిస్తాడు. అనగా పైవారుగా, ఉన్నతమైన వారుగా దేవుడు నిన్ను చేస్తాడు. ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా నువ్వు చేస్తున్న పనిలో నమ్మకంగా, విశ్వాసంగా జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశ్చర్యకరంగా దీవిస్తాడు. నిన్ను ఒకరికి ఇచ్చేవారిగా దేవుడు ఉంచుతాడు. దేవుడు తన ప్రజలను తలగా నియమిస్తాడు. నీవు లోకం వెంట వెళ్లకుండా ఆయనకు విధేయుడివై జీవిస్తే దేవుడు నిన్ను తలగా అనగా పైవానిగా ఉంచుతాడు. మనం కొంచెం విషయంలో నమ్మకంగా ఉన్నట్లయితే దేవుడు గొప్ప గొప్ప విషయాల మీద మనల్ని అధికారులుగా నియమిస్తాడు. కరువులో పోషించి, వ్యాధిలో స్వస్థపరిచి, ఆపద సమయంలో నమ్ముకొనదగిన సహాయకుడైన గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మనకి అసాధ్యమైనది ఏది ఉండకుండా చేయగలిగే సమర్థుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు మనందరం కూడా ఎంతో ధన్యులం. ఆయన నీవు నమ్మితే ఆయన కార్యాలను చూస్తావు.
దేవుని బిడ్డవైన నీకు ఆయన తోడుగా ఉండి భయం కలిగిన సందర్భాలలో నీకు ధైర్యాన్నిచ్చి ముందుకు నడిపిస్తాడు. ఆయన యొక్క కార్యాలు అద్భుతమైనవి, అవి ఎవరూ చేయలేనివి. ప్రియమైన విశ్వాసులారా, ఈ ప్రపంచంలో తొంభై శాతం మంది ప్రజలు శాంతి లేకుండా ఉండ ఉండడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. కొందరికి డబ్బు లేకపోవడం వల్ల, ఇంకొందరికి డబ్బు ఉన్నా మనశ్శాంతి లేక, మరికొంతమందికి అనారోగ్య సమస్యల వల్ల చాలామంది ప్రజలు సమాధానం లేకుండా జీవిస్తున్నారు. మీరు కూడా అటువంటి పరిస్థితిలో ఉన్నారా? మీరు దేవుణ్ణి నమ్మినట్లయితే ఇటువంటి సమస్యలు ఏవీ లేకుండా మిమ్మల్ని చే చేయగలిగినటువంటి సమర్థుడైన దేవుడు ఆయన. సమృద్ధి అయిన దేవుడు నీకు తోడుగా ఉండగా ఎటువంటి ఆటంకం నీకు ఉండదు. ప్రభువు నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. ఆయన యొక్క మేలును పొందుకుని కృతజ్ఞతాభావంతో నిత్యము ఆయనకు విధేయుడై ఉండే భాగ్యాన్ని నీకు ఆయన అనుగ్రహిస్తాడు. అటువంటి మహా గొప్ప ధన్యతని దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందుకు మీకు లెక్కలేని వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. విన్న వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపచేయండి. మీ కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నిన్ను నమ్మితే విశ్వాసంగా, నీతిగా, నిజాయితీగా జీవిస్తే మీరు ఎలాంటి ఆశీర్వాదాలు ఇస్తారో మేము తెలుసుకున్నాం నాయన. ఇక నుంచి మా పాప జీవితాన్ని విడిచిపెట్టి నీ యందు, మీ వాక్యం నందు మేము దృష్టి నిలిపి మీ నీతిని, మీ న్యాయాన్ని మేము మొదట వెతికి దాని ప్రకారం జీవించే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఇప్పుడు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డని మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యల్ని పరిష్కరించండి నాయన. ఉద్యోగ సమస్యలే కావచ్చు, గర్భఫలం విషయంలో కావచ్చు, ఇంట్లో అప్పుల గురించే కావచ్చు, వివాహ విషయాలే కావచ్చు, ఎలాంటి విషయాలైనా సరే ప్రభా చక్కటి సమాధానాన్ని బిడ్డలకు దయచేయండి ప్రభా. శాంతి కలిగి మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి మీ యొక్క సువార్తను ప్రకటించే ధన్యత ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపముల్ని మన్నించండి. మీ కృపలో, మీ దయలో మమ్మల్ని అందరినీ కూడా వర్ధిల్లింప చేయండి ప్రభా. మేము చేసిన పొరపాట్లను మన్నించండి. మేము తెలిసి తెలియక చేసిన పాపములు మన్నించండి ప్రభా. తండ్రి, వాటిని జ్ఞాపకం చేసుకొనకండి నాయన. మా దోషములన్నిటినీ కూడా మా నుంచి తీసివేయండి. మాకున్నటువంటి సంకటములన్నిటినీ కుదర కూడా మీరు కుదర్చండి. మీ కృపా కనికరములు మా అందరికీ అనుగ్రహించమని మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.